హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinniharivillu channel. ఇది వచ్చేసి నిన్నట్లాగా అనమాట. నిన్న సోమవారం కదా, సోమవారం రోజు కంపల్సరీ పూజ చేసుకుంటాను అనమాట మార్నింగ్ పూట. మిగతా టైంలో కుదిరినా కుదరపోయినా కానీ సోమవారం మాత్రం కంపల్సరీ మిస్ చేయను అనమాట. సోమవారం కంపల్సరీ పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా అయిపోగానే పూజ స్టార్ట్ చేసుకుంటాను అనమాట.
మరి గడపకి ముగ్గేస్తుంది.
అసలు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటేనే బాగుంటుంది గడపకి.
అవును,
కానీ వీళ్ళు పెయింట్ వేసిరు కానీ డిజైన్ వేయడం మర్చిపోయిరా, మరి వేయలేదు.
ఏం మరి. కొంచెం తడి పెట్టు. మంచిగా ఉంటుంది ఇప్పుడు తడి పెట్టంగానే.
ఇంత ప్రశాంతంగా ఇంత టైం ఇచ్చి ఇంత టైం స్పెండ్ చేయలేకపోయిన ఫటాఫటా అయిపోయేది పూజ కూడా. నీ షాప్ కదా, మళ్ళీ స్కూలు ఇవన్నీ, అందుకే లేట్ అయ్యాయి. ఇప్పుడు కొద్దిగా ప్రశాంతంగా పొద్దునే లేచి మొంగడుకొని తలస్నానం చేసి పూజ స్టార్ట్ చేసింది. ప్రశాంతంగా ఉంది. పసుపు రాసి ముగ్గు పెట్టే ఏమంటారు, కుంకుమ పెట్టగానే ఎంత అందం వచ్చేసింది. యాక్చువల్ నువ్వు అన్నట్టే అసలు అది పెయింట్ వేసుకోవాలి కదా ముగ్గు టైపు, అట్లయితే బాగుంటుంది ఇంకా. కానీ ఇట్లా కూడా మంచిగా ఉన్నది. ఇటు అట్లే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళడానికి బస్సులు స్టార్ట్ అయిపోయినాయి.
కుంకుమలో గోపుర కుంకుమ బాగుంటుంది కదా,
గోపురం బాగుంటుంది.
మంచిగా. రైస్ చల్లారింది, సాల్ట్ వేసుకుందాం.
ఆగు నాన్న, అమ్మ దేవుని కోసం ప్రసాదం చేస్తుంది, ఓకేనా? దేవుని పెట్టినాక తిందు, సరేనా?
నిమ్మకాయ పులిహోర అనమాట. ఆ కోపుల్నే నిమ్మకాయ పిండేసా.
ఉంది అది పల్లీలు పల్లీలు ఉన్నాయి ఇంకా.
తీసా. మా విరాట్కి పులిహోర బాగా ఇష్టం, భక్తిగానే ఎక్కువ. మనం దండం పెట్టుకొని చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చి దండం పెట్టుకుంటాడు.
దండం పెట్టుకుంటూనే ఉంటాడు.
పొద్దున్నే తలస్నానం చేసి రెడీ అయిపోయింది,
పప్పు కాదు అది,
పూజకి రెడీ అయిపోతుంది.
పప్పు కాదు నాన్న,
పులిహోర అను, పులిహోర.
పులిహోర.
అంటాట్లే.
ఇక పులి హోరా. ఫైనల్గా పులిహోర కలపడం అయిపోయిందనమాట.
యాక్చువల్గా ఈ వీడియో నిన్ననే పెడదాం అనుకున్నాం, కానీ నిన్న కుదరలేదు అనమాట. నిన్న 2కి అట్లా లైవ్ వీడియో చేసాను అనమాట. ఎప్పుడు చేయలేదు, ఛానల్ పెట్టిన కానీ ఫస్ట్ టైం అనమాట. అంటే ఎప్పుడు చేద్దాం చేద్దాం అని కుదరలేదు. ఇంతకుముందు చేద్దాం అనుకున్నాం కానీ షాప్ ఉన్నప్పుడు అంత టైం తీసుకొని చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాం. అసలు ఫస్ట్ టైం కదా లైవ్ వీడియో, లైవ్లోకి ఎంతమంది వస్తారో అనుకున్నాం. కానీ స్టార్ట్ చేయగానే చాలామంది వచ్చారనమాట. ప్రతి ఒక్కరు చాలా మంచి లైవ్లో చాలా బాగా మాట్లాడారు. ఆ అక్క వాళ్ళని, ఆ చిన్నన్నయ్య వాళ్ళని అందరు అడిగారు. బాగుంది, మంచిగా అనిపించింది అనమాట లైవ్. అసలు ఒక 10 మినిట్స్ అట్లా చేద్దాం ఆ తర్వాత అనుకున్నాం, కానీ అసలు 2 అవర్స్ దాకా మాట్లాడాను. అసలు టైం కానీ తొందరగా గడిచిందనమాట లైవ్. చాలా మంచిగా అనిపించింది లైవ్ వీడియో చేసినప్పుడు. అసలు ఒక ఫ్రెండ్స్తో ఎట్లా మాట్లాడతాం అట్లా అనిపించింది అనమాట. ప్రతి ఒక్కరికి రిప్లై చేయడం, వాళ్ళు కామెంట్ పెట్టడం, వాళ్ళు అడిగిందని మీ సమాధానం చెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది హోమ్ టూర్ అని అడిగారు, తప్పకుండా చేశామండి. లైవ్ వీడియో పెట్టినప్పుడు మా ఛానల్ దీవెన ఫంక్షన్ కాంచి ఫాలో అవుతున్నా అన్నారు. చాలా చాలా thank you so much అండి. లైవ్లో కానీ కొంతమంది కొత్త వాళ్ళు పరిచయం అయ్యారనమాట. మీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నాం అన్నారు. Thank you అండి. మా కృపని చిన్నప్పటి నుంచి చూస్తున్నా అన్నారు. అవును, అక్క వాళ్ళ ఛానల్లో వాడు చిన్నప్పటి నుంచి పైన బాగా కనిపిస్తాడు అనమాట. చాలామంది అడుగుతారు, వాడి గురించి కామెంట్స్ పెడతారు. చూస్తాను అనమాట అప్పుడప్పుడు అక్క వాళ్ళ ఛానల్లో పెట్టినప్పుడు కామెంట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు. మా కృపన్ని పైన ఎక్కువ ఆడుకుంటాడు కదా, కింద షాప్ ఉండడం వల్ల పైకి వెళ్ళి ఆడుకునే వాళ్ళ అక్క వాళ్ళతోని. మా దీవెన అంటే మా కృపని చాలా ఇష్టం అనమాట. అక్కకి అని అంతే, తమ్ముడు అంటే బాగా ఇష్టం. వాడికి మాటలు వచ్చి ఫస్ట్ పలికిందే అక్క అని పిలిచిండు. అంటే మామూలుగా అందరూ అత్త లేదా అమ్మ అంటారంట, లేదా తాత అంటారు. కానీ మా కృపని ఫస్ట్ మాటలు రావడమే, ఫస్ట్ పిలవడమే అక్క అని పిలిచిండు. అదొకటి. మళ్ళీ మా దీవెనేమో ఆగస్టు 1 పుట్టింది, మా కృపనేమో జూన్ 1 అనమాట. అంటే ఇద్దరు ఫస్ట్ ఫస్ట్ అనమాట, పెద్దవాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ అనమాట. అట్లాగానే కొంచెం అక్క బాగా ఇష్టం తమ్ముడు అంటే, వీడికి కానీ అక్క అంటే బాగా ఇష్టం. మా అందరికి దీవెన అంటే చాలా ఇష్టం అనమాట. ఆడపిల్ల కదా, ఒక్క అమ్మాయే కదా, ముగ్గురు అబ్బాయిలు ఒక్క అమ్మాయి. అసలు ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే అదొక కళ అనమాట.
అంటే మామూలుగా మెచ్యూర్ ఫంక్షన్ అయినా, మ్యారేజ్ టైంలో అయినా వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఇట్లా ఫంక్షన్ చేస్తుంటే ఆ ఇంట్లో హడావుడి వేరే అనమాట. నాకైతే మా దీవెన ఫంక్షన్ ఎప్పుడైతే నాకు అసలు అనిపించింది అనమాట, నాకు అమ్మాయి ఉంటే బాగుండు అనిపించింది. అట్లా ఉంటాయి కదా చిన్న చిన్న మూమెంట్స్, తల్లిదండ్రులు అవి చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఫంక్షన్ అయినా మ్యారేజ్ అట్లా ఆ టైంలో ఆడపిల్లలు ఉంటేనే అసలు ఆ ఇంటికి కళ. నాకు మాత్రం చిన్నప్పటి నుంచి ఎక్కువ శివయ్య అంటేనే బాగా ఇష్టం అన్నమాట. చిన్నప్పుడు శివరాత్రి పండగ ఎప్పుడు మా దగ్గర జాతర జరుగుద్ది అనమాట. కంపల్సరీ చిన్న ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళం. మంచిగా జాతరలో మంచిగా బొమ్మలు, గాజులు అవి కొనుక్కొచ్చుకునే వాళ్ళం. ఇప్పటికీ అక్కడ జాతర జరుగుతూనే ఉంటుంది. మా అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు అమ్మ నా కోసం గాజులు తీసుకొస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం అక్కడ మస్తు బాగా జరుగుద్ది అనమాట శివరాత్రి పండుగ ఎప్పుడు జాతరలు. నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు మా కృపను పుట్టినప్పుడు నేను అనుకునేదాన్ని సోమవారమే డెలివరీ అవ్వాలి, నాకు సోమవారం బాగుంటుంది అనుకున్నా. కాకపోతే పెయిన్స్ వచ్చినాయని హాస్పిటల్కి వెళ్తే శనివారం ఉంచారు, సండే రోజు ఉంచారు, మండే ఆపరేషన్ చేశారనమాట. నాకు అట్లా మంచిగా అనిపించింది, నేను అనుకున్నదే నెరవేరింది. మా కృపను సోమవారమే పుట్టాలనుకున్నా వాడు సోమవారమే పుట్టిండు, అదొకటి. మళ్ళీ మా విరాట్ కానీ శివరాత్రి పండుగ రోజు పుట్టిండనమాట. అంటే నేను ఆ రోజు ఆపరేషన్ చేస్తారో చేయరో అనుకున్న పండగ టైంలో అని, మేడం అట్లా ఏముండదు రండి చేస్తా అంటే ఆ రోజు వెళ్ళినమాట. శివరాత్రి పండగ, ఆ రోజు ఉమెన్స్ డే, ఆ రోజు ఫ్రైడే, ఇంకా ఆడపిల్ల అయితే ఇంకా బాగుండేది. డాక్టర్ అయితే అసలు ఆపరేషన్ చేసేటప్పుడైతే నీకు బాబు పుట్టింది కదమ్మా, శివయ్య అని పేరు పెట్టుకుంటావా అంటే ఆపరేషన్ చేసే టైంలో ఎక్కువ భయపడకుండా ఏదో ఒకటి మాట్లాడిస్తారనమాట. అట్లా మాట్లాడిపించారనమాట డాక్టర్, అసలు పెట్టుకుంటావా శివయ్య అని ఊరికే అడిగానమాట. ఊరికే టెన్షన్ పడకుండా ఉండడం కోసం ఏదో ఒకటి మాట్లాడిపిస్తారనమాట ఆ టైంలో. మా కృపను పుట్టిందేమో బిలీఫ్ హాస్పిటల్ అనమాట. మేడం శృతి, మువ్వ శృతి మేడం డాక్టర్ చాలా బాగా మాట్లాడుద్ది అనమాట. ఒక మేడం చూడ్డానికి చాలా అందంగానే ఉంటుంది. ఫస్ట్ మా కృపనైతే బిలీఫ్ హాస్పిటల్లో పుట్టింది. మా విరాట్ ఏమో విజయ నిర్మల హాస్పిటల్ అనమాట. మా దీవెన, దీవెన్, విరాట్ ఒక హాస్పిటల్, మా కృపను ఒక్కటే బిలీఫ్ హాస్పిటల్ అనమాట అక్కడ ఖమ్మంలో. విజయ నిర్మల హాస్పిటల్ కానీ మేడం చాలా ఓపిక ఉంటుంది అనమాట, చాలా బాగా చూస్తుంది, బాగా మాట్లాడుద్ది. మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా చెప్పుద్ది అనమాట. అసలు ఎంత బాగా మాట్లాడుద్దో, మనకి ఏ డౌట్ ఉన్నా చాలా ఓపికతోని నిదానంగా సమాధానం చెప్పుద్ది మేడం. అసలు అంతసేపు నిల్చొని కానీ మాట్లాడిద్ది అనమాట. అక్క మీకు సిస్టర్ లేదని అడిగారు. మాకు సిస్టర్ లేదండి, నాకు అన్నయ్య నేను ఇద్దరమే అనమాట. మా అన్నయ్యకి ఒక బాబు, వాడి పేరు దేవాంశ్. మా విరాట్ గాడి కన్నా 5 మంత్స్ చిన్నవాడు. మా విరాట్ ఫుల్ నేమ్ వచ్చేసి గౌతమ్ విరాట్. అంటే వాడు పుట్టిన ఏమంటారు సమయం ఉంటుంది కదా, జన్మ నక్షత్రం బట్టి గాక్షరం వచ్చేసింది. గాక్షరం మీద గౌతమ్ విరాట్ అని పేరు పెట్టామన్నమాట వాడికి. ఓకే అండి, ఎప్పుడన్నా కుదిరితే మళ్ళీ లైవ్ వీడియో చేద్దాం. లైవ్ వీడియోలో కానీ అన్నయ్య రీల్స్ చేయండి అన్నారు, చేస్తాం రీల్స్ కానీ టైం కుదిరినప్పుడల్లా రీల్స్ చేసి పెడతాం. ఓకే అండి, పూజ అయితే చేయడం అయిపోయింది. ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ పెట్టండి అక్క అన్నారు, తప్పకుండా డైలీ వీడియోస్ పెడతామండి. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.